ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆమె తిరిగి రాదు, ఇతనికి ఏ శిక్ష వేసినా తిరిగి రాదు, ఎన్కౌంటర్ చేసినా ఏమీ కాదు, ఉరి శిక్ష వేసినా ఏమీ కాదు. కానీ చాలామంది కలిసి తాగుంటారు, చాలామంది తా కలిసి పెళ్ళిళ్ళకి హాజరై ఉంటారు, లేకపోతే కలిసి మాట్లాడుంటారు. ఇప్పుడు అతని సహోద్యోగులు ఉన్నారు, ఆర్మీలో తనతో ఉన్నప్పుడు సహోద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక ఉలికిపాటు కాదా?
హ్మ్.
అంటే ఒక మానవ మృగం మన పక్కన ఉందా ఇన్నాళ్ళు?
హ్మ్.
ఆ మానవ మృగాన్ని మనం కనిపెట్టలేకపోయామా?
హ్మ్.
అసలు ఎట్లా అతను మన మనం మన ఆలోచనల నుంచి, మన కంటి చూపు నుంచి తప్పించుకున్నాడు?
హ్మ్.
సరే, అందరూ అంటే ఏదో కాసేపు ఉంటారు, కూసేపు ఉంటారు. పెళ్ళయిన తర్వాత ఇప్పుడు దాదాపు పదమూడేళ్ళు అయింది ఆ అమ్మాయి పెళ్ళయ్యి. ఈ పదమూడేళ్ళు ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఒక్క రాత్రిలో తయారు కారు. ఇదేదో క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం కాదు.
హ్మ్.
కానీ ఇతను